పరిచి నీకు మహిమ ఘనత ప్రభావాలు తెచ్చుకోమని వేడుకొనుచున్నాం. ఈ కూడికి అంతటి ద్వారా నీకు మహిమ ఘనత నీకు తెచ్చుకొని మాకు చేరవచ్చిన ఒక్కొక్కరిని దీవించి ఆశీర్వదించమని మా ప్రభును రక్షకుడు యేసుక్రీస్తు ప్రభు నామం పేరట స్తోత్రము చెల్లించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
క్రీస్తునందు ప్రేమైన దేవుని బిడ్డలారా, కూడి వచ్చిన మీ అందరికీ యేసుక్రీస్తు నామమున ప్రత్యేకమైన వందనాలు. ఈ ప్రత్యేకమైన కూడిక మనందరము ప్రార్థించి ఆశించిన మేరలో మరి క్రిస్మస్ శుభదినాన్ని పురస్కరించుకొని మనం నిర్వహించటం జరుగుతూ ఉన్నది. మరి కూడి వచ్చిన మీ అందరికీ విశేషంగా మరి దేవుని మందిరములో గృహాల్లో ఉండి మరి వీక్షిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి యేసుక్రీస్తు వారి శుభనామమున మరి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాము. పరిశుద్ధ బైబిల్ గ్రంథములో నుంచి కొన్ని లేఖనాలను యేసుక్రీస్తు ఈ భూలోకానికి ఎందుకు వచ్చాడు, ఇది ఎరుగుట చాలా అవసరము ప్రియులారా. కాబట్టి పరిశుద్ధ బైబిల్ గ్రంథములో నుంచి కొన్ని లేఖనాలను మనము జ్ఞాపకం చేసుకుందాం. మరి యేసుక్రీస్తు వారి పుట్టుక భూలోకంలో ఒక గొప్ప ఆశ్చర్యం, భూలోకానికి ఒక గొప్ప వెలుగు. కొందరికి ఇది భయం, కొందరికి సంతోషం. పరిశుద్ధ బైబిల్ గ్రంథములో నుంచి ప్రవక్తల ద్వారా ప్రవచించబడినటువంటి లేఖనం యెషయా గ్రంథం. పరిశుద్ధ బైబిల్ గ్రంథములో నుంచి యెషయా గ్రంథం తొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ అధ్యాయము ఆరో వచనంలో భాగాన్ని జ్ఞాపకం చేసుకుందాం. యెషయా గ్రంథం తొమ్మిదవ అధ్యాయము ఆరో వచనంలో భాగాన్ని గమనించినట్లయితే, ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహించబడెను, ఆయన భుజముల మీద రాజ్యభారం ఉండును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానమునకు కర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును. దేవుడి తలంపులు మన కొరకు దీవించి నడిపించునుగాక. చదవబడిన లేఖన భాగములో యేసుక్రీస్తు వారు భూలోకానికి రాబోతున్నటువంటి గొప్ప శుభ సందేశాన్ని మరి యేసుక్రీస్తు భూలోకానికి రాకపూర్వమే ప్రవక్తలలో పెద్ద ప్రవక్త అయినటువంటి యెషయా ద్వారా ప్రవచించబడినటువంటి లేఖనాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నాం. ఏలయనగా మనకు శిశువు పుట్టును, మనకు కుమారుడు అనుగ్రహించబడును, మరి కుమారుడు అనుగ్రహించబడును, శిశువు పుట్టును అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. పుట్టిన శిశువు భూలోకములో ఒక ఉద్దేశముతో భూలోకములో పుట్టాడు. అనగా దేవుని ఉద్దేశాన్ని నెరవేర్చడానికి ఆయన శిశువుగా పుట్టాడు. పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని జాగ్రత్తగా గమనించినట్లయితే చూడండి, పరిశుద్ధ బైబిల్ గ్రంథములో లూకా సువార్త లూకా సువార్త రెండవ అధ్యాయము పదకొండవ వచనంలో భాగాన్ని గమనించినట్లయితే, లూకా సువార్త రెండవ అధ్యాయము పదకొండవ వచనంలో భాగాన్ని గమనించినట్లయితే, దావీదు పట్టణమందు మీ నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభువైన క్రీస్తు. దానికి ఇదేమి కానవాలు, ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి ఆ తొట్టిలోనే పండుకొని ఉండుట చూచెదరు. చూడండి, యెషయా యేసుక్రీస్తు భూలోకానికి రాకపూర్వమే ప్రవచించినటువంటి లేఖ లేఖనం యేసుక్రీస్తు వారిలో నెరవేరుతున్నది. ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి ఆ పండుకొని ఉండుట మీరు చూచెదరు. ప్రేమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు వారి పుట్టుక ఒక మహా అద్భుతం. యేసుక్రీస్తు వారు భూలోకంలో పుట్టడం ఒక మహా ఆశ్చర్యమని పరిశుద్ధ బైబిల్ గ్రంథంలోని మాటల ద్వారా మనము జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో సంగతులను గమనించినట్లయితే ఎంతో విశిష్టమైనటువంటి ఆ సంగతులు యేసుక్రీస్తు వారి పుట్టుకకు కారణాలుగా కనబడుతూ ఉన్నాయి. చూడండి, పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో కొన్ని సంగతులు జాగ్రత్తగా ఆలోచన చేద్దాం. యేసుక్రీస్తు వారు ఎందుకు పుట్టారు? చాలామందికి నేటి దినం వరకు అర్థం కావట్లేదు ప్రియులారా. యేసుక్రీస్తు వారు భూలోకములో ఈ లోకములో ఎందుకు వచ్చాడు లేదా ఎందుకు పుట్టాడనే సంగతులు చాలామందికి అర్థం కావట్లేదు. కొన్ని సంగతులు పరిశుద్ధ బైబిల్ గ్రంథము ఆధారంగా జ్ఞాపకం చేసుకుందాం. మొదటిది గమనించినట్లయితే యేసుక్రీస్తు వారు ఈ లోకమునకు ఎందుకు వచ్చాడు అనేటువంటి ఐదు కారణాలను జ్ఞాపకం చేసుకుందాం. మొదటిదిగా యేసుక్రీస్తు వారు ఈ లోకానికి ఎందుకు వచ్చాడు? యోహాను సువార్త మొదటి అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో భాగాన్ని గమనించినట్లయితే, యోహాను సువార్త మొదటి అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో యేసుక్రీస్తు వారు ఈ లోకమునకు ఎందుకు వచ్చాడు? ఎవడును ఎప్పుడైనను ఎవడును ఎప్పుడైనను దేవుణ్ణి చూడలేదు, తండ్రి రొమ్మున ఉన్న అద్వితీయ కుమారుడే ఆయనను బయలుపరచెను. కుమారుడు పుట్టెను, కుమారుడు అనుగ్రహించబడెను. ఈ కుమారుడు ఏం చేస్తున్నాడంట? తండ్రిని బయలుపరచడానికి భూలోకానికి వచ్చాడు. మొదటి కారణం చూడండి. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల వేళ ఈ సంగతులు చాలా జాగ్రత్తగా గమనించాలి. ఎవరు డిస్టర్బ్ కాకండి, శ్రద్ధగా దేవుని మాటలు వినండి.
యేసుక్రీస్తు ఈ లోకమునకు తండ్రిని పరిచయము చేయడానికి వచ్చాడు. తండ్రిని ఈ లోకమునకు పరిచయము చేయడానికి యేసుక్రీస్తు వారు ఈ భూలోకానికి వచ్చాడు. మొదటి మాట, మొదటి కారణం. ఎవడును ఎప్పుడును దేవుని చూడలేదు. తండ్రి కుమారు తండ్రి రొమ్మున ఆనుకొని ఉన్న కుమారుడు ఏమొచ్చాడంట? తండ్రిని బయలుపరచడానికి వచ్చాడు. అనగా యేసుక్రీస్తు వారు యేసుక్రీస్తు వారు తండ్రిని లోకానికి పరిచయం చేయడానికి వచ్చాడు. ఈ మాటను గురించి యోహాను కూడా ఒక మాట అన్నాడు. ఏమన్నాడు? యేసుక్రీస్తుని గురించి ఒక మాట అన్నాడు. ఏమన్నాడు చెప్పండి? పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో మాటను గమనించినట్లయితే యేసుక్రీస్తు గురించి ఆయన అన్నాడు, ఆయనను ఇదిగో లోకపాపములను మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల. వచ్చినటువంటి యేసుక్రీస్తు వారు లోకానికి పరిచయం పడిన పరిచయం చేయబడినటువంటి యేసుక్రీస్తు వారు, తండ్రిని పరిచయం చేయడానికి వచ్చిన యేసుక్రీస్తు వారు లోక పాపములను మోసుకొని పోయే దేవుని గొర్రె పిల్లగా పరిశుద్ధ బైబిల్ గ్రంథములో భక్తుల ద్వారా ప్రవచించబడిన లేఖన నెరవేర్పుగా ఉదయకాల వేళ మనం చూస్తూ ఉన్నాం. మొదటి కారణాన్ని మనం చూస్తూ ఉన్నాం. యేసుక్రీస్తు ఈ లోకమునకు ఎందుకు వచ్చాననగా తండ్రిని ఈ లోకమునకు పరిచర్య పరిచయ పరిచయము చేయుటకు వచ్చెను అనే మాట చూస్తూ ఉన్నాం. దాటి వెళుదాం, రెండవ కారణాన్ని చూద్దాం. యేసుక్రీస్తు ఈ లోకమునకు ఎందుకు వచ్చెననగా రెండవ కారణం యెషయా గ్రంథం ఇప్పుడే చూసాం, తొమ్మిదవ అధ్యాయము ఆరవ వచనంలో మాటని చూసినట్లయితే ఆరవ వచనంలో మాటను చూసినట్లయితే దేవుని రాజ్యమును స్థాపించుటకు. మరొకసారి చదవండి, యెషయా గ్రంథం తొమ్మిదవ అధ్యాయము ఆరవ వచనంలో గమనించినట్లయితే, ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహించబడెను, ఆయన భుజముల మీద రాజ్యభారమున్నది. రాజ్యభారమున్నది. ఆగండి, దేవుని రాజ్యమును స్థాపించుటకు యేసుక్రీస్తు వారు ఈ భూమి మీదకి వచ్చాడు. అమ్మా అయ్యా గమనించాలి, యేసుక్రీస్తు వారు దేవుని రాజ్యమును స్థాపించుటకు, సాతాను రాజ్యమును చూపించుటకు. ఈ మాట పట్టుకోవాలి. దేవుని రాజ్యమును స్థాపించుటకు సాతాను రాజ్యము ఉంది అని చూపించడానికి యేసుక్రీస్తు వారు ఈ భూలోకానికి వచ్చాడు. రెండవ కారణం చూస్తూ ఉన్నాం, దేవుని రాజ్యాన్ని స్థాపించటానికి సాతాను రాజ్యము ఉన్నది అని చూపించడానికి యేసుక్రీస్తు వారు భూలోకానికి వచ్చాడు. రెండవ కారణం చూసాం. దాటి వెళుదాం, మూడవ కారణాన్ని ఆలోచన చేద్దాం. యేసుక్రీస్తు వారు ఈ లోకమునకు ఎందుకు వచ్చెననగా తిమోతి మొదటి పత్రిక మొదటి అధ్యాయము ఐదవ వచనంలో భాగాన్ని గమనించినట్లయితే, తిమోతి మొదటి పత్రిక మొదటి అధ్యాయము ఐదవ వచనం పదైదవ వచనంలో భాగాన్ని గమనించినట్లయితే, మొదటి పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చునన్న మాట నమ్మదగినది, పూర్ణాంగీకారమునకు యోగ్యమైనది. ఎందుకు వచ్చాడంటే యేసుక్రీస్తు వారు పాపులను రక్షించుటకు యేసుక్రీస్తు వారు లోకమునకు వచ్చెననే మాట ఎలాంట నమ్మదగినది. అమ్మా, యేసుక్రీస్తు వారు ఎందుకు వచ్చారంటే భూలోకానికి పాపులను రక్షించడానికి వచ్చాడు. పాపులను రక్షించడానికి వచ్చాడు. మత్తయి సువార్త మొదటి అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో మాటను గమనించినట్లయితే, తన ప్రజలను వారి పాపముల నుంచి ఆయనే రక్షించును గనక ఆయనకు యేసు అని పేరు పెట్టబడును. ఎంతమందికి సత్యం అర్థమవుతుందండి? గమనించాలి. తన ప్రజలను వారి పాపముల నుంచి ఆయనే రక్షించును గనక ఆయనకు యేసు అని పేరు పెట్టబడును. యేసుక్రీస్తు ఈ లోకానికి ఎందుకు వచ్చాడనగా పాపులను రక్షించడానికి వచ్చాడు. పాపులను రక్షించడానికి వచ్చాడు. ఇదే మాట లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయము పంతొమ్మిదవ అధ్యాయము పదవ వచనంలో భాగాన్ని గమనించినట్లయితే, నశించిన దానిని వెతికి రక్షించుటకు మనుష్య కుమారుడు మనుష్య కుమారుడు. అమ్మా గమనించాలి, శిశువు, బాలుడు, కుమారుడు ఎందుకు వచ్చాడు? నశించిన దానిని వెతికి రక్షించుటకు మనుష్య కుమారుడు భూలోకమునకు వచ్చాడు. మూడో కారణాన్ని చూస్తూ ఉన్నాం. యేసుక్రీస్తు ఈ లోకమునకు ఎందుకు వచ్చాడనగా పాపులను రక్షించుటకు, నశించిన దానిని వెతికి రక్షించడానికి యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చాడు. నశించిన మానవుని వెతికి రక్షించడానికి, తప్పిపోయిన మనిషిని రక్షించడానికి యేసుక్రీస్తు వారి ఈ లోకానికి వచ్చాడు. ఆయన రక్షకునిగా వచ్చాడు. ఆయన రక్షకునిగా వచ్చాడు. మన లూకా సువార్త రెండవ అధ్యాయం పదకొండవ వచనంలో మనము జ్ఞాపకం చేసుకున్నాం కదా, నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. పుట్టినటువంటి క్రీస్తు ఎవరమ్మా? చాలామంది అపహాస్యంగా మాట్లాడుతున్నారు ప్రియులారా. ఆయన రక్షకునిగా వచ్చాడు. ఆయన ప్రజలను పాపముల నుంచి రక్షించడానికి, తప్పిపోయిన వారిని విడిపించడానికి, పాతాళమునకు వెలుచున్న వారిని రక్షించడానికి వచ్చాడు. ఎలాంటి వారిని రక్షించడానికి వచ్చాడనగా నశించిపోతున్న వారిని రక్షించడానికి వచ్చాడు. ఆది కాండం ఆరవ అధ్యాయంలో గమనించినట్లయితే దేవుడు భూలోకమును చూసినప్పుడు భూలోకము ఏమైందంట? చెడిపోయి ఉండెను. సమస్త మానవులు తమ మార్గములను చెడిపివేసుకుని ఉండ్రి. చెడిపోయిన భూలోకమును, పాడైన భూలోకమును, పాపముతో నిండిన భూలోకమును, పాడు చే పాడైపోయినటువంటి మనుషులను బాగు చేయడానికి యేసుక్రీస్తు వారు రక్షకునిగా ఈ లోకానికి వచ్చాడు. రక్షకునిగా వచ్చాడు. ఏ వేటి నుంచి రక్షించడానికి వచ్చాడు? పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో గమనించినట్లయితే పాపము నుంచి రక్షించడానికి వచ్చాడు. రెండో మాటను గమనించినట్టయితే పాప స్థితి నుంచి రక్షించడానికి యేసుక్రీస్తు వారు వచ్చారు. ఎక్కడి నుంచి రక్షించడానికి వచ్చాడు? పాత బ్రతుకు, రోత బ్రతుకు నుంచి మనుషులను రక్షించడానికి వచ్చాడు. చూడండి, యోహాను సువార్త మూడవ అధ్యాయము మూడవ వచనంలో మాటను గమనించినట్లయితే, యోహాను సువార్త మూడవ అధ్యాయము మూడవ వచనంలో భాగాన్ని గమనించినట్లయితే, అందుకు యేసు అతనితో, ఒకడు క్రొత్తగా జన్మించితేనే గాని అతడు దేవుని రాజ్యము చేరడని మీతో నిశ్చయముగా నేను తెలియజేస్తూ ఉన్నాను. అపోస్తుడైన పౌలు కొరింథీ సంఘానికి ఒక మాట తెలియజేస్తున్నాడు. రెండో కొరింథీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదిహేడవ వచనంలో భాగాన్ని గమనించినట్లయితే, కాగా ఎవడైనను క్రీస్తునందు ఉన్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో కొత్త వాయను. అమ్మా, పాపపు స్థితి నుంచి మనుషులను రక్షించడానికి యేసుక్రీస్తు వారు భూలోకమునకు వచ్చాడు. పాత స్థితి నుంచి మనుషులను విడిపించడానికి యేసుక్రీస్తు వారు భూలోకానికి వచ్చాడు. పాతాళ స్థితి నుంచి, మూడో మాట, పాతాళ స్థితి నుంచి మనుషులను విడిపించడానికి యేసుక్రీస్తు వారు భూలోకానికి వచ్చాడు. పాప స్థితి నుంచి విడిపించడానికి రక్షకుడిగా వచ్చాడు. పాత స్థితి నుంచి విడిపించడానికి రక్షకుడిగా వచ్చాడు. పాతాళ స్థితి నుంచి మనుషులను విడిపించడానికి యేసుక్రీస్తు వారు రక్షకునిగా వచ్చాడు. పాపులను రక్షించుటకు యేసుక్రీస్తు వారు వచ్చాడు. పాతాళ స్థితిని చూడండి, అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయము ఇరవై ఏడవ వచనంలో మాటను గమనించినట్లయితే, అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయము ఇరవై ఏడవ వచనంలో మాటను గమనించినట్లయితే, నీవు నా ఆత్మను పాతాళములో విడిచిపెట్టవు. అమ్మా, నశించిన దాన్ని రక్షించేటువంటి దేవుడు నాయన ఆత్మను మనలో ఉంచాడు. ఆది కాండములో గమనించినట్లయితే దేవుడు ఎలా చేశాడంట? నేలమట్టితో నరుని నిర్మించి వాని నాసికారంధ్రములో జీవవాయువును ఊదగా నరుడు జీవించే ఆత్మ అయ్యాడు. మనలో ఉన్న ఆత్మ పాతాళమునకు వెళ్లకుండునట్లుగా రక్షించడానికి వచ్చాడు. పట్టుకుందాం ఈ మాట. చాలామంది లోకములో భ్రమపడిపోతున్నారు. ఏదో పుట్టాం, పెరగాం, సస్తాం, పూడుస్తారు అనుకుంటున్నారు. కాదు ప్రియులారా, కాదు. పాతాళమును ఆత్మ, నా ఆత్మను పాతాళములో నువ్వు విడిచిపెట్టవు. మన్నైనది మునుపటి వలె తిరిగి మట్టి చేరును, ఆత్మ తాను దయచేసిన దేవుని యొద్దకు వెళ్ళును. ఆత్మ విషయమై జాగ్రత్తగా ఉండాలి. ఆలోచన చేద్దాం. యేసుక్రీస్తు వారు ఈ లోకంలోనికి రావడానికి మూడు కారణాలు చూశాం. పాపము నుంచి రక్షించడానికి వచ్చాడు, మూడవ కారణం. పాత స్థితి నుంచి రక్షించడానికి వచ్చాడు, పాతాళ స్థితి నుంచి రక్షించడానికి వచ్చాడు. చూడండి, రోమీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము తొమ్మిది పది వచనాల్లో మాటను కూడా జ్ఞాపకం చేసుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయ పదవ అధ్యాయము తొమ్మిది పది వచనాల్లో మాటను గమనించినట్లయితే, ఆ ఏమనగా యేసు ప్రభువని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతులలో నుండి ఆయనను లేపెనని నువ్వు విశ్వసించిన ఎడల నువ్వు రక్షించబడదువు. ఏలయనగా ఏలయనగా నీతి కలుగునట్లు మనుషు హృదయములో విశ్వసించి రక్షణ కలుగునట్లు నోటితో ఒప్పుకోవాలి, నోటితో ఒప్పుకోవాలి. రక్షణ ఎప్పుడు వస్తుంది? యేసుక్రీస్తు భూలోకానికి వచ్చి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాలు గతించిపోతా ఉంది.
నీ నా జీవితం రక్షణలో ఉందా? భూలోకములో మనుషులకు రక్షణ లేదు, నాయకులకు రక్షణ లేదు, అధికారులకు రక్షణ లేదు, మానవ జీవితానికి రక్షణ లేదు. కాపలగాసే మనుషుడే, రక్షించే మనుషుడే భక్షకుడైపోతున్నాడు. మనుషులకు రక్షణ లేదు, మనుషులకు భద్రత లేదు. ఉదయకాల వేళ పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో సంగతులు ఆలోచన చేస్తూ ఉన్నాం ప్రియులారా. పాతాళములో నా ఆత్మను నువ్వు విడిచిపెట్టువాడవు కావు. మూడు శ్రేష్టమైనటువంటి కారణాలను మనం చూశాం. దాటి వెళుదాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథములో నాలుగవ కారణాన్ని చూసినట్లయితే యేసుక్రీస్తు ఈ లోకానికి ఆ ఎందుకు వచ్చాడో నాలుగవ కారణాన్ని మనం చూస్తూ ఉన్నాం. చూడండి, గలతీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఇరవై మూడవ వచనంలో భాగాన్ని గమనించినట్లయితే, గలతీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఇరవై మూడవ వచనంలో భాగాన్ని గమనించినట్లయితే, విశ్వ విశ్వాసము వెల్లడి కాకమునుపు ఆ ముందు బయలుపరచబడబోవు ఆ విశ్వాసమును ఆరంభింపవలసిన వారముగా చెరలో ఉంచబడినట్టు మనము ధర్మశాస్త్రమునకు లోనైన వారమై ఉండగా, కాబట్టి కాబట్టి మనం విశ్వాసమూలమున నీతిమంతులమని తీర్చబడినట్లు క్రీస్తు యొద్దలను మనం నడిపించుటకు యేసుక్రీస్తు వారు భూలోకానికి వచ్చాడు. చెరలో ఉన్న మనం, ధర్మశాస్త్రము కింద ఉన్న మనం, ధర్మశాస్త్రం ఏమంటుందన్న, కంటికి కన్ను పంటికి పన్ను అంటుంది. తప్పు చేసిన వెంటనే శిక్ష ఉన్నది, తప్పు చేసిన వెంటనే శిక్షణ ఉన్నది. యేసుక్రీస్తు వారు వచ్చారు. తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరగరు గనుక వీరిని క్షమించమన్నాడు. ధర్మశాస్త్రమును చెరలో ఉన్న మనల్ని విడిపించడానికి యేసుక్రీస్తు వారు వచ్చారు. ధర్మశాస్త్రమును చెరలో మనమున్నాం. ధర్మశాస్త్రపు చెర నుంచి విడిపించడానికి యేసుక్రీస్తు వారు భూలోకానికి వచ్చాడు. చూడండి, పరిశుద్ధ బైబిల్ గ్రంథములో లూకా సువార్త నాలుగవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో భాగాన్ని గమనించినట్లయితే, ప్రభు ఆత్మ నా మీద ఉన్నది, బీదలకు సువార్త ప్రకటింపవలనని ఆయన నన్ను అభిషేకించి చెరలోనున్న వారికి విడుదల. చెరలోనున్న వారిని విడిపించడానికి యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చాడు. అమ్మా అయ్యా, ఉదయకాల వేళ ఈ మాటలు నీ జీవితంలో ఎప్పుడైనా మనసు పెట్టి విన్నావో లేదో ఒకసారి ఆలోచన చేయి. యేసుక్రీస్తు భూలోకానికి ఎందుకు వచ్చాడనగా ఐదు అద్భుతమైనటువంటి కారణాలను మనం చూస్తూ ఉన్నాం. ఆయన చెరలో ఉన్న వారిని విడిపించడానికి వచ్చాడు. ధర్మశాస్త్ర విధిలో బంధించబడిన మనుషులను విడిపించడానికి వచ్చాడు. పాపపు బంధాల్లో బంధించబడిన మనిషిని విడిపించడానికి వచ్చాడు. ఉదయకాల వేళ నీ జీవితంలో ఎక్కడ బంధించబడి ఉన్నావు? పాపములో బంధించబడి ఉన్నావా? చెరలో బంధించబడి ఉన్నావా? లోకములో బంధించబడి ఉన్నావా? నశించిన దానిని వెదికి రక్షించుటకు మనుష్య కుమారుడు భూలోకానికి వచ్చాడు.
ఉదయకాల వేళ యేసుక్రీస్తు వారు భూలోకానికి ఎందుకు వచ్చాడో నీ జీవితంలో నువ్వు ఎరిగి ఉంటే నువ్వు ధన్యుడవు, ధన్యురాలువు. ప్రభుని యొక్క జీవితాన్ని అద్భుతకరంగా మార్చివేస్తాడు. చూడండి, పరిశుద్ధ బైబిల్ గ్రంథములో ఇదే మాట గురించి ఎఫెసీ సంఘానికి పౌలు రాస్తూ ఎఫెసీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పద్నాలుగవ వచనంలో భాగాన్ని గమనించినట్లయితే, అపోస్తుడైన పౌలు ఎఫెసీ సంఘానికి రాస్తూ రెండవ అధ్యాయము పద్నాలుగవ వచనంలో భాగాన్ని గమనించినట్లయితే, ఆయన మన సమాధానార్థమైన మీకును ఆ నీకును నాకు ఉన్న ద్వేషమును అనగా విధిరూపకమైన ఆజ్ఞలను ధర్మశాస్త్రమును తన శరీరమందు కొట్టివేయుటకు, మధ్యగోడను పడగొట్టుటకు, మన ఉభయులకు ఏకము చేయుటకు యేసుక్రీస్తు వారు వచ్చాడు. ధర్మశాస్త్రములో ఉన్న ధర్మశాస్త్రమందున్న చెర నుంచి విడిపించడానికి, మానవునికి దేవునికి అడ్డుగా ఉన్నటువంటి తెరను తీసివేయడానికి, పాపపు గోడను తీసివేయడానికి యేసుక్రీస్తు వారు భూలోకానికి వచ్చారు. ఉదయకాల వేళ జాగ్రత్తగా మనం ఆలోచన చేద్దాం. యేసుక్రీస్తు లోకమునకు ఎందుకు వచ్చాననగా ధర్మశాస్త్రపు విధిలో బంధించబడిన మనుష్యుని, పాపములో బంధించబడిన మనిషిని విమోచన కలిగించడానికి, పరలోక ప్రవేశాన్ని కలిగించడానికి, తండ్రితో సమాధానపరచడానికి తండ్రితో సమాధానపరచడానికి యేసుక్రీస్తు వారు వచ్చాడు. ఆది మానవుడు చేసినటువంటి పాపం వలన మనుషుడు దేవునికి దూరమైపోయాడు. ఆది మానవుడు చేసిన పాపం వలన మనుషుడు దేవునికి దూరం అయిపోయాడు. అనగా ఆదాము చేసిన పాపం వలన మనుషులు దేవునికి దూరస్తులైపోయారు. రోమీయులకు రాసిన పత్రికలో మాటను గమనించినట్లయితే, ఒక మనుషుని ద్వారా పాపమును, పాపము ద్వారా మరణమును అందరినీ సంప్రాప్తమైనది. చూడండి, రోమీయులకు రాసిన పత్రికలో పౌలు సంఘానికి ఒక మాట తెలియజేస్తూ ఉన్నాడు. ఆలోచన చేద్దాం. అపోస్తుడైన పౌలు రోమాలో ఉన్న విశ్వాసుల కొరకు రాసినటువంటి పత్రికలోని మాటలు జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఏమంటున్నాడో చూడండి, ఆలోచన చేద్దాం. ఐదవ అధ్యాయంలో మాటను గమనించినట్లయితే రోమా సంఘానికి రాస్తూ పౌలు ఒక మాట అంటున్నాడు, ఆలోచన చేద్దాం. చూడండి, పన్నెండవ వచనం ఐదవ అధ్యాయం. ఇట్లుండగా ఒక మనుషుని ద్వారా పాపమును, పాపము ద్వారా మరణమును లోకము ఎలాగో ప్రవేశించెనో అలాగుననే మనుషులందరూ పాపము చేసినందున మరణము అందరికీ సంప్రాప్తమాయెను. మరణం అందరికీ సంప్రాప్తమాయెను. పద్దెనిమిదో వచనం కూడా చదువు నాన్న. పద్దెనిమిది పంతొమ్మిదిలో జరిగినట్లే చదువు. కాబట్టి ఆ తీర్పు ఒక అపరాధముల వచ్చినదై మనుషులందరికీ శిక్షావిధి కలుగుటకు కారణమాయెను. ఆ ఎలాగాయనో అలాగే ఒక పుణ్యకార్యము వలన కృపాదానము మనమందరికీ జీవప్రదమైనటువంటి నీతి విధించుటకు కారణమైనది. పంతొమ్మిదవ వచనము, ఎలాయనగా ఒక మనుషుని విధేయత వలన అనేకులు పాపులుగా ఏ విధంగా చేయబడిరో ఒకే అలాగే ఒకే ఒకని విధేయత వలన అనేకులు నీతిమంతులుగా, ఒక మనుషుని ద్వారా పాపం, ఒక మనుషుని విధేయత ద్వారా ఏం కలుగుతుందంట? పరలోక ప్రపంచం, పరలోకపు ప్రవేశం, నీతిమంతులుగా చేయబడటం. ఆ ఒక్క మనుషుడు యేసుక్రీస్తు వారు. నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారంటున్నాడు ప్రభు. కాబట్టి అపరాధముల చేతను పాపముల చేతను చచ్చిన మానవుని విడిపించడానికి భూలోకంలో ఎవ్వరు లేరు ప్రియులారా. అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. విడిపించువారు లేక, రక్షించువారు లేక, పాపమనే బంధములో, చెరలో, ధర్మశాస్త్రపు చెరలో పట్టబడినటువంటి మనుషుని విడిపించడానికి యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చాడు. చివరి మాట నేను జ్ఞాపకం చేస్తా ఉన్నాను. పరిశుద్ధ బైబిల్ గ్రంథములో యేసుక్రీస్తు ఈ లోకమునకు ఎందుకు వచ్చాడు, లేదా యేసుక్రీస్తు ఈ లోకములో ఎందుకు పుట్టాడనగా ఐదవ కారణం చూడండి. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము నలభై ఆరవ వచనంలో భాగాన్ని గమనించినట్లయితే, యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము నలభై ఆరవ వచనంలో మాటను, నాయందు పాపమున్నదని మీలో ఎవడైనను స్థాపించగలడా? చూడండి ప్రియులారా, నాయందు పాపమున్నదని మీలో ఎవడైనను ఆ స్థాపించునా? చట్టసభలో సవాలేశాడు యేసుక్రీస్తు వారు, చట్టసభలో సవాలేశాడు. నాయందు పాపమున్నదని మీలో ఎవరైనాను నిరూపించగలరా అన్నారు. ఒక్కసారి ఆలోచన చేయండి, మనలా మనలాంటి శరీరములో యేసుక్రీస్తు వారు మనుష్య రూపిగా వచ్చాడు. మనుషునిలాగా భూలోకములో మూడున్నర సంవత్సరాలు జీవించాడు. ఏ మచ్చలేని వాడుగా జీవించాడు. అనగా శరీరములో ఉన్నప్పటికీ, సమాజములో ఉన్నప్పటికీ, మనుషుల మధ్య ఉన్నప్పటికీ పాపము లేకుండా, మచ్చ లేకుండా బ్రతకవచ్చని యేసుక్రీస్తు వారు మాదిరి చూపించడానికి లోకానికి వచ్చాడు. యేసుక్రీస్తు భూలోకానికి ఎందుకు వచ్చాడు? మచ్చలేని జీవితము జీవించవచ్చు అని చూపించడానికి వచ్చాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ క్రిస్మస్ శుభ సందేశం యేసుక్రీస్తు ఈ లోకమునకు ఎందుకు వచ్చనగా ఐదు శ్రేష్టమైన సంగతులు మనం ఆలోచన చేశాం. చాలామంది కారణాలు చెప్తూ ఉంటారు, ఈ వయసులో జీవితంలో ఎంజాయ్ చేయకుంటే ఎలాగూ, ఈ వయసులో చేయవలసినది చేయకుంటే ఎలాగూ అంటుంటుంటా. చేయటం మంచిదే, దానికి అవధులు ఉన్నాయి ప్రియులారా. పాపమునకు ప్రవేశము కలిగించకుండా, పాపములో పడిపోకుండా యేసుక్రీస్తు వలె పరిశుద్ధులై జీవించాలని, యేసుక్రీస్తు వలె మచ్చలేని జీవితం జీవించాలని యేసుక్రీస్తు వారు ఇది సాధ్యము, భూలోకములో శరీరములో ఉన్నప్పటికీ సహితం పాపము లేకుండా పాప జీవిత పాపరహితమైనటువంటి జీవితము జీవించవచ్చని యేసుక్రీస్తు వారు మాదిరిగా జీవించి చూపించి లోకానికి మాదిరికరమైనటువంటి జీవితాన్ని జీవించిన తన జీవితాన్ని చూపించడానికి యేసుక్రీస్తు వారు ఈ లోకమునకు వచ్చాడు. యేసుక్రీస్తు వారు ఈ లోకమునకు ఎందుకు వచ్చాడనగా తండ్రిని ఈ లోకమునకు పరిచయము చేయడానికి వచ్చాడు. బాగా గమనించండి, ఆయన యందు నేనును నా యందు ఆయనను ఉన్నారు. కాబట్టి యేసుక్రీస్తు తండ్రిని బయలుపరచడానికి బయలుపరచడం అనగా తండ్రిని పరిచయం చేయడానికి వచ్చాడు. తండ్రిని పరిచయం చేయడానికి వచ్చాడు. రెండవ కారణం గమనించినట్లయితే దేవుని రాజ్యాన్ని స్థాపించడానికి సాతాను రాజ్యం చూపించడానికి వచ్చాడు. సాతాను కూడా ఉన్నది, జాగ్రత్త అని చూపించడానికి వచ్చాడు. మూడవదిగా గమనించినట్లయితే పాపులను రక్షించుటకు యేసుక్రీస్తు వారు ఈ లోకమునకు వచ్చెను. నాలుగవదిగా గమనించినట్లయితే ధర్మశాస్త్రమును చెర నుంచి మనుషులను విడిపించడానికి యేసుక్రీస్తు వారు ఈ లోకమునకు వచ్చెను. ఐదవదిగా గమనించినట్లయితే మనలాంటి శరీరము ఉన్నప్పటికీ సహితం పాపము లేనివాడుగా, మచ్చ లేనివాడుగా, పరిశుద్ధునిగా జీవించి తండ్రి తనకు అప్పజెప్పినటువంటి శ్రేష్టమైనటువంటి ఉద్దేశాన్ని నెరవేర్చి ప్రభు ఒక మాట అన్నాడు, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పచెప్తుంటున్నాడు. నీవిచ్చిన పనిని నేను సమాప్తము చేసి నీ చేతికి నా ఆత్మను అప్పచెప్తున్నానన్నాడు. తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి పరిశుద్ధునిగా నివి జీవించి పాపము నుంచి మనుషులను పరిశుద్ధులుగా మార్చి పరలోక తండ్రికి పరలోక వారసులుగా చేసి పరలోక పట్టణానికి అందరినీ సిద్ధపరచడానికి యేసుక్రీస్తు వారు పాపము లేనివాడుగా, మచ్చ లేనివాడుగా ఈ లోకంలో జీవించి తన్ను తాను తండ్రి కొరకై మహిమార్థమైనటువంటి జీవితం జీవించి తండ్రిని మహిమపరిచినట్టుగా పరిశుద్ధ బైబిల్ గ్రంథంలోని సంగతుల ద్వారా ఉదయకాల వేళ మనం క్రిస్మస్ సందేశాన్ని వింటూ ఉన్నాం. దేవుడు ఈ తలంపులను ఆయన మహిమార్థమై ఆయన కొరకు జీవించున్నట్లుగా దీవించి ఆశీర్వదించి నడిపించున్నట్లుగా సహోదరులు ప్రార్థనలో నడిపిస్తారు.